హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మీ అందరి కోసం ఇంకో మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం వినబోయే కథ పేరేంటంటే నవ్వు అందం. ఇంకెందుకు ఆలస్యం, సరదాగా కథ వినేద్దామా? అనగనగనగనగనగా సిరిపురం అనే గ్రామంలో శ్రీధవుడనే భాగ్యవంతుడు ఉన్నాడు. ఆయన కూర్చుని తిన్నా తరతరాలు తరగని ఆస్తి ఉన్నా నిత్యం వదిలిపెట్టకుండా వేధించే సమస్య ఒకటున్నది. ఆయన చూపులకు పరమ వికారంగా ఉంటాడు. తన రూపం అందంగా మారాలని వైద్యులు చెప్పిన రకరకాల మూలికలు మింగాడు. ముఖానికి ఏవేవో పసర్లు పూసుకున్నాడు. ఎందరో దేవుళ్లకు పూజలు చేశాడు. ఏమాత్రం ప్రయోజనం కలగలేదు. ఒక బైరాగి శ్రీధవుడి తీరని సమస్య గురించి విని, నాయనా, ఈ రూపం నీకు దేవుడిచ్చినది, దీన్ని మార్చాలనుకోకు. దైవకృప వల్ల నీ వద్ద తరగని నిధి ఉన్నది. దాన్ని ఉపయోగించి ఇతరులకు మేలు కలిగే మంచి పనులు చేయి. అప్పుడు అందరికీ నీ రూపం తప్పక అందంగా కనబడుతుంది అని అన్నాడు. తన డబ్బును తనకే తప్ప ఇతరుల కోసం ఖర్చు చేయటం శ్రీధవుడికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకని ఆయన బైరాగిని మరేదైనా ఉపాయం చెప్పమని కోరాడు. బైరాగి కాసేపు ఆలోచించి, హరిపురంలో ఉన్న మాధవుడు నీకంటే వికారంగా కనిపిస్తాడు. కొన్నాళ్ళు అతడి వెంట ఉంటే నీ రూపం నీకే అందంగా కనిపిస్తుంది. గీత ఇంకాస్త పెద్ద గీత పక్కన చిన్నదే కదా అన్నాడు. ఈ సలహా శ్రీధవుడికి నచ్చింది. ఆయన కొంత డబ్బు తీసుకుని హరిపురం వెళ్ళి మాధవుణ్ణి కలుసుకున్నాడు. మాధవుడు నిజంగానే పరమవికారంగా ఉన్నాడు. అతణ్ణి చూడగానే శ్రీధవుడికి పరమానందం కలిగింది. వెంటనే తనతో సిరిపురం వచ్చేయమని మాధవుణ్ణి కోరాడు. మాధవుడు పేదవాడు. అతడికి పూట గడవటం కష్టంగా ఉన్నది. రెక్కాడితే కాని డొక్కాడని అతడికి శ్రీధవుడు రోజూ ఊరికే కూర్చోపెట్టి తిండి పెట్టి పోషిస్తాను అన్నాడు. అయినా అతడు రాననేసరికి శ్రీధవుడు ఆశ్చర్యపడి కారణమడిగాడు. ఈ ఊళ్ళో అందరికీ నేనంటే ఎంతో ఇష్టం. ఇక్కడ నేనెంతో సంతోషంగా ఉన్నాను. అందువల్ల ఈ ఊరు వదిలిపెట్టి రాను అన్నాడు మాధవుడు.
డబ్బున్న తనకు లేని సంతోషం మాధవుడికి ఎలా వచ్చిందా అని శ్రీధవుడు మరింత ఆశ్చర్యపడ్డాడు. అదీకాక డబ్బులేని మాధవుణ్ణి ఊరంతా అభిమానిస్తున్నదన్న విషయం కూడా ఆయన ఏమాత్రం నమ్మలేదు. అందువల్ల మాధవుణ్ణి గురించి ఊళ్ళో నలుగురిని అడిగి చూశాడు. మాధవుడు పరోపకారి అని కొందరన్నారు, మంచివాడని కొందరన్నారు, మహాభక్తుడన్నారు, మరికొందరు నిస్వార్థపరుడని కూడా అన్నారు. కానీ కురూపి అని ఒక్కరు కూడా అనలేదు. ఉండబట్టలేక శ్రీధవుడే ఆ ప్రసక్తి తేగా ఒక ఆయన, ఏమో వాణ్ణి చూడగానే వాడి మంచి బుద్ధులే గుర్తొస్తాయి, రూపం గురించి ఎవరూ ఆలోచించడం లేదు అనేశాడు. ఆ మాట నిజమే. ఆ ఊళ్ళోనే పాలమ్ముకుని జీవించే సుగుణ అనే అందాల భరిణి ఏరి కోరి మాధవుణ్ణి పెళ్లి చేసుకుంటానన్నది. శ్రీధవుడు వెళ్ళి సుగుణను కలుసుకుని ఆమె అందం చూసి మూర్ఛపోయాడు. ఆ పిల్ల ఆయన ముఖం మీద నీళ్లు చల్లి స్పృహ తెప్పించి, ఏమైంది నీకు అని అడిగింది. నువ్వు గొప్ప అందగత్తెవు, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత నుంచి నువ్వు పాలమ్ముకోవలసిన అవసరం లేదు. నా దగ్గర తరగని సంపద ఉంది. నువ్వు మహారాణిలా జీవించవచ్చు అన్నాడు శ్రీధవుడు. నేను మాధవుణ్ణి ఇష్టపడ్డాను, వాడితోనే నా పెళ్ళి అన్నది సుగుణ. మాధవుడు నాకంటే అందగాడు కాదు, నాలాగా డబ్బున్నవాడు అసలే కాదు. నన్ను కాదని వాడంటే ఇష్టపడతావేం అన్నాడు శ్రీధవుడు కోపంగా. ఏమో, వాడెప్పుడు నవ్వుతూ ఉంటాడు. వాడి నవ్వు నాకు చాలా ఇష్టం. నవ్వినప్పుడు వాడు ఎంతో అందంగా ఉంటాడు అన్నది సుగుణ. శ్రీధవుడు తను నవ్వాలనుకున్నాడు, నవ్వు రాలేదు. ఆయన మాధవుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళి తనకు నవ్వటం నేర్పమన్నాడు. దానికి మాధవుడు, నీ గురించి తక్కువగాను ఇతరుల గురించి ఎక్కువగాను ఆలోచించడం అలవర్చుకో. మనం మన గురించే ఆలోచించుకుంటే ఏదో కొద్ది క్షణాల పాటు సంతోషపడతాం. అలా కాక ఇతరుల మంచికి సంతోషపడితే అన్ని వేళలా ఆనందమే అన్నాడు. ఇతరుల గురించి ఆలోచించడం తన వల్ల కాదన్నాడు శ్రీధవుడు. అయితే ఈ ఊరి చివర ఉన్న మామిడి తోటలోని నిత్యానంద స్వామి దగ్గరకు వెళ్ళు. ఆయన నీకు నవ్వచ్చే కథలు చాలా చెబుతాడు. అవి గుర్తు చేసుకుంటే చాలు, పొట్ట చిక్కలయ్యేటంత నవ్వొస్తుంది అని చెప్పాడు మాధవుడు.
శ్రీధవుడు నిత్యానందస్వామి దగ్గరకు వెళ్ళాడు. ఆయన చెప్పిన హాస్య కథలు విన్నాడు. అప్పుడు నిజంగానే ఆయనకు పొట్ట చెక్కలేటంత నవ్వొచ్చింది. ఆయన్ని చూస్తూ నిత్యానందస్వామి కథలు చెప్పడం ఆపి చాలాసేపు నవ్వాడు. మీ కథలకు మీకే నవ్వు రావడం విచిత్రంగా ఉంది స్వామి అన్నాడు శ్రీధవుడు ఆశ్చర్యపోయి. నిత్యానందస్వామి నవ్వడం ఆపి, నేను నా కథలకు నవ్వడం లేదు, నీ పొట్ట కదిలిపోతున్నది, కానీ నీ ముఖంలో నవ్వు లేదు. అది చూసి నేను నవ్వు ఆపుకోలేకపోయాను అని అన్నాడు. అయ్యో, నేను నవ్వాను స్వామి, అలా నవ్వినప్పుడే నా పొట్ట కదిలింది అన్నాడు శ్రీధవుడు అసంతృప్తిగా. అలాగా, అయితే నవ్వినా నీ ముఖంలో తేడా లేదు, నీ మనసులోని స్వార్థభావాలే వికారంగా వెలువడుతున్నాయి, అందుకే నీ నవ్వు తెలియడం లేదు. ఏం చేయగలం మరి అన్నాడు నిత్యానందస్వామి సాలోచనంగా. శ్రీధవుడికి అప్పటికి విషయం పూర్తిగా అర్థమైంది. ఆయన సిరిపురం తిరిగి వెళ్ళి ఊళ్ళో పది మందికి మేలు కలిగే పనులు చేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆయనను తను కురూపినన్న వాస్తవం ఏమాత్రం బాధించలేదు. ఈ కథ విన్నాక మనం తెలుసుకున్నదేంటంటే, నలుగురికి సహాయపడితే అదే అందం, అదే ఆనందం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.